సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు బీజేపీ జిల్లా నాయకులు గురువారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మోడీని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. వివిధ పార్టీలకు సంబంధించిన వారు ముస్లింల పట్ల బీజేపీ పార్టీ వ్యతిరేకమని ప్రచారం చేస్తున్నారని, అలాంటిదేమీ లేదని, అన్ని కులాల వారు అన్ని మతాల వారు బీజేపీకి అండగా ఉన్నారని తెలిపారు.
భారత్ మాతా కి కమలం పువ్వు గుర్తుకి, కమలం పువ్వు గుర్తుకి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ ఇవాళ గజ్వెల్ పట్టణం నుంచి Medak పార్లమెంటుకు సంబంధించిన అన్నిటికంటే ఉత్సాహంగా ఉండే నియోజకవర్గ కేంద్రం నుంచి ప్రజలకు ఒక పిలిపిస్తున్నాం. ఇవాళ ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే కింద గద్వాల దాకా, భద్రాచలం నుంచి మొదలు పెడితే ఇక్కడ జహీరాబాద్ దాకా ప్రజలందరూ కూడా కమలం పువ్వు గుర్తు కోటేయాలి, మోడీని గెలిపించాలంటున్నారు. మేము డిసెంబర్లో, గత డిసెంబర్లోనే పిలుపునిచ్చడం గజ్వెల్ నుంచి మొట్టమొదటిసారిగా Medak పార్లమెంటును గెలిపించుకొని నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇస్తామని చెప్పినాం. అదేవిధంగా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ప్రజలందరూ కూడా వన్ సైడెడ్ గా కమలం పువ్వు గుర్తుకేయాలి, నరేంద్ర మోదీ గారిని గెలిపించాలి, Medak ను నరేంద్ర మోదీ గారికి గిఫ్ట్ గా ఇవ్వాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు. ఇవాళ మనము పేపర్లలో చూస్తున్నాం, టెలివిజన్ ఛానల్లో చూస్తున్నాం, రకరకాల కుట్రలు జరుగుతున్నాయి బీజేపీ మీద. అటు ఎంఐఎం, కాంగ్రెస్, టీఆర్ఎస్ కూడా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా అలయన్సులు పెట్టుకొని కుట్రలు చేసుకుంటా కులాల పేరు మీద, మతాల పేరు మీద అందరినీ కూడా వాళ్ళు ఏదో ఒకవైపు తిప్పుకుపోవాలని చూస్తున్నారు. రోజు కొంతమంది కులాల పేరు మీద నాయకులను వాళ్ళ పార్టీలో చేర్పించుకుంటున్నారు. అటు కాంగ్రెసే కావచ్చు, ఇటు ఎంఐఎంఏ కావచ్చు, వాళ్ళు ఏదైతే అంతర్గతంగా కుమ్ములాటలు ఉన్నా కానీ వాళ్ళు మతపరంగా ఇదేదో బీజేపీ కోటేయడం అంటే వాళ్లకు ముస్లింలకు వ్యతిరేకమని పొరపాటు పడుతున్నారు. కానీ వాళ్ళు మీరు చూడాలి, హైదరాబాద్లో జరగబోయే ఓటింగ్ సరళి, హైదరాబాద్లో జరగబోయే ముస్లిం మహిళలు ఏదైతే బీజేపీ ఓటేయంగా ఓటేయడానికి సిద్ధపడుతున్నారో అదే ఈ సమాజంలో మార్పు వస్తుందని సంకేతం. భారతీయ జనతా పార్టీ అంటే ఒక మతం గురించో కులం గురించో పనిచేసేది కాదు, దేశం కోసం ధర్మం కోసం పనిచేసేది. ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే గద్వాల్ దాకా ఉన్న మన తెలంగాణ ప్రాంతానికి వెన్నెముకలాగా ఉన్న నాగ్పూర్ బెంగళూరు హైవే వెంబడున్న ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయబోతుంది. ఆదిలాబాద్, నిజామాబాద్, అటు జహీరాబాద్, Medak, తర్వాత ఇక్కడ మేడ్చల్, మల్కాజ్గిరి, అటు చేవెళ్ళ, కింద మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు వరకు కూడా ఒకే పంక్తిలో భారతదేశం అంతా కూడా ఉత్తర భారత్ అంతా ఏదైతే మాట్లాడుతుందో అదేవిధంగా భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటామంటారు. వీటికంటికి ముందుగా